నేతికొప్పుల కమలాదేవి 71వ పుట్టినరోజును పురస్కరించుకుని ఆమె జ్ఞాపకార్థం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణానికి చెందిన తండ్రి కూతురులు నేతికొప్పుల భీమరావు, నేతికొప్పుల సుజాత తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా విజయవాడ భవానీపురం RTC వర్క్షాప్ మార్గం, మసీదు వీధిలోని ఆరు వృద్ధాశ్రమాల్లో పేదలకు భోజనం పళ్ళాలు, గ్లాసులు పంపిణీ చేశారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఎం సునీత, మంగళగిరి విద్యాసాగర్, సుజాత, స్వాతి, కార్తీక్, రఘుబాబు, సునీత, జీవన్ కుమార్, ప్రీతి తదితరులు పాల్గొన్నారు.
వృద్ధులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. వారికి మా సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత.
మళ్ళీ ఒక్కసారి చెప్పరా ఏమనుకో.
నేతికుప్పల కమలా.
కమలాదేవి.
ఈరోజు నేతికుప్పల కమలాదేవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు శ్రీ వెంకటసాయి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం, భోజనం ప్లేట్లు, టీ గ్లాసులు పంచినారు. వారికి మా సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇక్కడ నుంచి మీకు కొంచెం ముందుగానే తెలియపరుస్తాను.
వాళ్ళమ్మ అయినా పర్లేదు, నేనేమనుకో.
మా నాన్నగారు. నాన్న స్కూల్.